జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి congress అభ్యర్థిగా పోటీ చేయనున్న వి నవీన్ యాదవ్ విజయాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర శాసనమండలి సభ్యులు విజయశాంతి బోరబండ డివిజన్లో విస్తృత ప్రచారం గావించారు. ప్రచార కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు పాల్వంచ, సుజాత నగర్ congress నాయకులు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి congress అభ్యర్థిగా పోటీ చేయనున్న వి నవీన్ యాదవ్ విజయాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర శాసన మండలి సభ్యులు విజయశాంతి బోరబండ డివిజన్లో విస్తృత ప్రచారం గావించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని బోరబండ డివిజన్లో శుక్రవారం నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాస్తో పాటు పాల్వంచ, సుజాత నగర్ congress నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికలలో congress గెలుపు సునాయాసమైందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలు congress అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు తెలుపుతున్నారన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నవీన్ యాదవ్కి ప్రజలు, మహిళలు మద్దతు తెలుపుతున్నారని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, కొత్తగూడెం సొసైటీ చైర్మన్ మండే వీర హనుమంతారావు, పాల్వంచ, సుజాత నగర్ మండలాల congress అధ్యక్షులు కొండం వెంకన్న గౌడ్, చింతలపూడి రాజశేఖర్, కొత్తగూడెం మాజీ market committee chairman Bhukya Rambabu, retired A D E Y Venkateswararao, Kapa Srinivasarao, S K Abid, Chimata Nageswararao తదితరులు పాల్గొన్నారు.